ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ మీద జయప్రకాష్ నారాయణ గారు ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ అయితే పాస్ చేశారు. దానిపైన మీరు అభిప్రాయం?
అతనేం కాంట్రవర్సీ చేయలేదు, హీజ్ పద్ధతిగానే చెప్పాడు.
ఓకే.
బేసిక్గా ఆయన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, బాగా చదువుకున్న ఆయన, లోక్సత్తా పార్టీ అధినేత.
ఓకే.
కానీ ఇప్పటివరకు మన దగ్గర ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా అన్ని రాజకీయ పార్టీలుగానే చూసాం, కానీ ఒక లోక్సత్తా ఒకటే. సీరియస్గా చెప్తున్నా, ఇప్పటివరకు కూడా దాన్ని ఒక ఆర్గనైజేషన్లా చూస్తారే కానీ రాజకీయ పార్టీలో ఎవరు చూడరు.
Okay.
Because దాని మీద ఉన్న గౌరవం అలాంటిది, అండ్ ఆ మనిషి మీద ఉన్న గౌరవం అలాంటిది.
Okay.
ఒకసారి కూకట్పల్లి నుంచి గెలిచాడు,
Okay.
అంటే పాలిటిక్స్కి తనకి సెట్ అవ్వాల, అంటే తను తనలాగా ఉండలేకపోయాడు యాక్చువల్లీ.
Okay.
నచ్చల ఆయనకి ఎందుకో మరి అట్లా ఉన్నాడు మనిషి. But such a beautiful person, నాకైతే చాలా ఇష్టం.
Okay.
అండ్ రాజకీయ పార్టీలు కూడా ఏదైనా గెలిచినా ఓడిపోయినా, ఎందుకు గెలుస్తున్నాయి ఎందుకు ఓడిపోతున్నాయి కూడా ఆయన చాలా నీట్గా చెప్తాడు. యూత్ కూడా ఆయన ఏదైనా మాట్లాడితే కాసేపు అయినా సరే అరగంట అయినా వింటే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది మాకు అనుకునే అంత విద్యావేత్త చెప్పాలి అంటే.
Okay.
ఇలాంటి ఆయన రీసెంట్లీ గేమ్ చేంజర్ అనే సినిమా చూశాడు. అంటే ఎందుకు చూడాల్సి వచ్చింది అంటే ఆయన కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇది కూడా ఐఏఎస్ ఆఫీసర్ సినిమా కదా.
Okay.
ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ మీద వచ్చిన సినిమాలు ఒకప్పుడు తారక రాముడు అనే సినిమా వచ్చింది మన సౌందర్యది.
Okay.
అది ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ ఆ సినిమా చూసి చాలా గర్వపడ్డారు. మావిడ కలెక్టర్ అనే ఒక సినిమా వచ్చింది, ప్రేమ. చాలామంది ఆ సినిమా చూసి కూడా ఒక ఐఏఎస్ అయినందుకు గర్వపడ్డారు.
Okay.
ఆ తర్వాత
మీనా గారిది కూడా ఉంటుంది సూర్యవంశం.
సూర్యవంశం ఆబ్వియస్లీ చాలామంది గర్వపడ్డారు ఐఏఎస్ ఆఫీసర్లు.
అవును. అవును.
అంతటి అద్భుతమైన జాబ్ అది.
అవును.
పది మంది గౌరవించ అంటే బాగా చదువుకుంటేనే కదా ఆ స్థాయికి వస్తారు. చదువుకున్న వాళ్ళకి ఎప్పుడూ గౌరవం ఉంటుంది.
అవును.
వాళ్ళ స్థాయిలో ఉన్నా లేకున్నా, జాబ్ వచ్చినా రాకున్నా, బాగా చదువుకున్నాడు అంటే ఎప్పుడు వాల్యూ ఉంటుంది వాళ్ళకి. పైగా ఒక పొజిషన్లో ఉన్నారంటే ఇంకా వాల్యూ ఉంటుంది. అలా ఈయన ఇంత సీనియర్ ఐఏఎస్ అధికారి ఈ మధ్యకాలం నాలుగు వందల ఐదు వందల కోట్లు పెట్టి ఐఏఎస్ని హీరోగా పెట్టి సినిమా తీయడం ఏంటి, అంత అద్భుతం ఏం చేశాడా అని చూశాడు అనమాట.
అవును. ఓకే.
తీరా చూసిన తర్వాత అసలు అసహ్యం వేసింది సినిమాల మీద ఆయనకి, ఇంకెప్పుడు సినిమాలు కూడా చూడరు అనే రేంజ్కి తీసుకెళ్ళింది దాంట్లో ఉన్న ఆ డైలాగులు కానీ ఆ పాత్రల తీరు తెన్ను కానీ. ఒకటి నాకు నచ్చిన విషయం ఏంటంటే, నువ్వు ఐదేళ్ళే ఉంటావు నేను ముప్పై ఏళ్ళు ఉంటాను అనే ఆ డైలాగ్ ఏదైతే ఉందో అంత అహంకారం పనికిరాదు.
ఓకే. ఉంటా. ఓకే.
తనకు నచ్చలేదు అది.
అవును.
బేసిక్గా సో లాజిక్ లెస్ వచ్చి, లాజిక్ లెస్ అంటే ఏం చెప్పాలి, సెన్స్లెస్ అది సింపుల్గా చెప్పాలి అంటే. అదొక వేస్ట్ డైలాగ్ అది. బట్ వాళ్ళు ఏదో పెద్ద సీన్ లాగా పెట్టారు.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి, ఎమోషన్స్ అయితే అసలు క్యారీ అవ్వాల, జీరో ఎమోషన్స్ పరంగా. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దీంట్లో విలన్ ఎవరు, మన సూర్య.
S J Surya.
ఆయనకి ముఖ్యమంత్రి అవ్వాలని ఉంది.
Okay.
నేను దోచుకోవడానికే ముఖ్యమంత్రిని అవుతాను రా బాబు, నన్ను దోచుకొని ఇవ్వండి అనే చెప్తా ఉంటాడు ఆయన. జనాలకు కూడా అదే చెప్తాడు.
ఓకే.
నీకు అర్థమైందా? అంత చండాలమైన క్యారెక్టర్ని అట్లెట్లా సృష్టించారో అర్థం కాలే.
అర్థమైంది.
ఇవన్నీ చూస్తే అసహ్యం వేసింది ఆయనకు.
ఓకే.
ఐఏఎస్ అంటేనే అసహ్యం వేసింది.
అవును.
ఇంకెప్పుడు ఐఏఎస్ మీరు ఉండే సినిమాలే చూడబుద్ది అవ్వాలి ఆయనకి. అంత ఆ రేంజ్లో ఈ సినిమా ప్రజెంటేషన్ అలా ఉండేసరికి తనకు నచ్చల.
ఓకే.
ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి అసహించుకున్నాడు అంటే ఎంత చండాలంగా తీసుకుంటారో సినిమాని అర్థం చేసుకో.
అవును.
నార్మల్ జనాలు అంటావా, అందులో ఆ హీరోని ఆ డైరెక్టర్ చెప్పిన విధానాన్ని ఇంత భలే ఉంది అంటారు అంతే. బట్ లాజిక్స్ని గట్టిగా పట్టుకునేది అసలైన విద్యావేత్తలు.
అవునా? అవును.
ఆయనకు అసలు నచ్చలేదు. సరే, ఏదేమైనా గేమ్ చేంజర్ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు నిన్నగాక మొన్న జూనియర్ ఆర్టిస్టుల కేసు, అంతకు ముందే పాపం శంకర్ గారికి అంటే గేమ్ చేంజర్ సంబంధం లేకపోయినా ఆయన ఆస్తులన్నీ సీజు, ఇప్పుడేమో ఇది, ఇవన్నీ చూసేసరికి ఈ సంవత్సరం గేమ్ చేంజర్కి I mean ఉన్నంత నెగిటివిటీ అంటే దాని తర్వాత ఇంకేం లేదేమో అనిపిస్తుంది.
అవును. అదొక కేసు. అవును. చేంజర్. ఓకే.
ఒకప్పుడు ఎప్పుడో ఆదిపురుష్ ఎక్కువ వివాదాస్పదమైంది.
అవును. అవును.
ఆ తర్వాత చూసుకుంటే సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా అత్యంత వివాదాస్పదమైంది అంటే చాలామంది అసహించుకున్నారు. ఓటీటీలో రిలీజ్ అయినా కూడా ఎవరు చూడట్లేదు. ఒక నిమిషం, ఈ సినిమా ఓటీటీ రిలీజ్ అయింది నీకు తెలుసా?
తెలీదు.
నువ్వు కూడా చూడలేదు, ఎవ్వరూ చూడలేదు. బేసికల్ చెప్పాలంటే అంటే చూడాలనుకోని కూడా అనుకోలే.
అవును.
అంటే ఒక సినిమా, పెద్ద సినిమా, కొన్ని కోట్ల సినిమా, కోట్లు ఖర్చు పెట్టిన సినిమా ఓటీటీకి వచ్చిందంటే నలుగురైనా సరే తొంగి చూస్తారు ఇదేంటిది అని.
ఓకే. అవును. అవును.
అమ్మో అది వద్దంట, అదేదో అంటారు, దండం పెట్టిన సినిమా ఇది అంటే ఇదే. ఆ ప్లాట్ఫామ్ కూడా దీన్ని త్వరలో తీసేస్తుంది ఓటీటీ నుంచి. అంటే వాళ్ళకి అది అవమానంగా ఉంది. అంత కొత్త సినిమా మేము ఇంత ఖర్చు పెట్టి కొంటే ఎవడు చూడట్లేదు అంటే వాళ్ళకు కూడా అవమానం వేస్తుంది.
ఓకే. అలా.
వాళ్ళు కూడా తీసేస్తారు, will be removed shortly అని ఉంటుంది ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి.
అవును.
సో అది గేమ్ చేంజర్.
ఓకే.